అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మేము హాస్య నటుడు బ్రహ్మానందం గారు పుట్టి పెరిగిన గ్రామం అయితే రావడం జరిగింది. ఆయన పుట్టి పెరిగిన గ్రామం ఎక్కడ ఉంది అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రస్తుతం పల్నాడు జిల్లాలోనే సత్తెనపల్లి నుంచి కరెక్ట్గా ఒక 10 కిలోమీటర్ల దూరంలోనే చాగంటి వారిపాలెం అనే ఒక గ్రామంలో బ్రహ్మానందం గారు పుట్టడం అయితే జరిగిందండి. ప్రస్తుతం అదే గ్రామంలో మేమైతే ఉన్నాము. ఇక్కడ ఆయన ఓన్ హౌస్ కూడా ఇప్పుడు కూడా ఉండటం జరిగింది. ఆయన చిన్ననాటి హౌస్ అయితే ఉండటం జరిగింది. అలానే చాగంటివారిపాలెం ఎలా ఉందో కూడా ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. అలానే ఇక్కడ ఉన్న స్కూల్ కూడా మీకైతే చూపిస్తాను. బ్రహ్మానందం గారి పూర్తి పేరు వచ్చేసరికి కన్నెగంటి బ్రహ్మానందం. అలానే వాళ్ళ నాన్నగారి పేరు వడ్రంగి, వాళ్ళ అమ్మగారి పేరు లక్ష్మీ నరసింహ. ఈయన వచ్చేసరికి 1 ఫిబ్రవరి 1952లో అయితే ఈయన జన్మించడం అయితే జరిగింది. అలానే ఈయన ఎంఏ తెలుగు వరకు చదువుకున్నాడు. ఈయన లెక్చరర్ గా కూడా చేశారన్నమాట. గోదావరి జిల్లాలోని అత్తిలిని ఒక కాలేజీలో అయితే ఈయన లెక్చరర్ గా చేయడం జరిగింది. అలానే బ్రహ్మానందం గారు మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ అన్నమాట. ఈ మిమిక్రీ ఆర్టిస్ట్ ఈ టాలెంట్ వలన ఈయన వచ్చేసరికి డిడి ఛానల్లో డిడి ఛానల్లో ఒక ప్రోగ్రామ్ లో అయితే చేయటం జరిగింది. అలానే 1987లో వచ్చేసరికి ఈయనకి సినిమాల్లో ఒక అవకాశం అయితే రావటం జరిగింది. ఆ సినిమా పేరు వచ్చేసరికి అహనా పెళ్ళంట అనే ఒక సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం అయితే చేశాడనమాట. అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా సుమారుగా ఒక 1000 సినిమాల నుంచి 1200 సినిమాలు అయితే తీశారనమాట. ఈయనకి గిన్నిస్ బుక్ రికార్డు కూడా వచ్చింది. గిన్నిస్ బుక్ రికార్డు ఇంకెవరెవరికి వచ్చిందో మీకు తెలిస్తే మాత్రం కామెంట్ అయితే చేయండి. అలానే సినిమా హీరోలు కానీ, కామెడీస్ కానీ, హీరోయిన్లు కానీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలానే 2 ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా రావడం జరిగింది. అలానే పద్మభూషణ్, పద్మశ్రీ అనేక అవార్డులు అయితే ఈయన సొంతం చేసుకోవటం జరిగింది. బ్రహ్మానందం గారి సినిమాల గురించి మనం చెప్పుకోవాలంటే చంటబ్బాయి, అహనా పెళ్ళంట, బాబాయ్ హోటల్, బాబాయ్ హోటల్, మన్మధుడు, దూకుడు, అదుర్సు అనేక సినిమాలు అయితే సూపర్ హిట్ సినిమాలు అయితే తీయడం జరిగింది. అలానే రేసు గుర్రం అని ఒక సినిమా అయితే చూశాడు, మనం అయితే చూసాం కదా. అల్లు అర్జున్, బ్రహ్మానందం యాక్షన్ అయితే సూపర్ గా ఉంటుంది అనమాట. అలానే నువ్వు వస్తావని సినిమాలో నాగార్జున, బ్రహ్మానందం గారు కూడా చేశారు. నిక్కర్ నారాయణ పాత్ర అయితే చేశారనమాట. చాలా అద్భుతంగా అనిపించింది. అలానే బావగారు బాగున్నారా చిరంజీవి గారు, బ్రహ్మానందం గారు కూడా చేశారు. అలానే సుబ్బు, జూనియర్ ఎన్టీఆర్, బ్రహ్మానందం గారు. అలానే మోహన్ బాబుతో కలిసి చెప్పుకోదగ్గ సినిమాలు వచ్చేసరికి అసెంబ్లీ రౌడీ, పెదరాయుడు. అలానే బాలకృష్ణ సినిమాల్లో వచ్చేసరికి సమరసింహారెడ్డిలో కూడా బ్రహ్మానందం అయితే ఉండటం జరిగింది. ఇక ఈయన గురించి చెప్పుకోవాలి అంటే ఒక 2 గంటలు 3 గంటలు కూడా చాలదనమాట. అన్ని సూపర్ హిట్ సినిమాల్లో అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనం చాగంటివారిపాలెంలో ఆయన ఓన్ హౌస్ ఎలా ఉంది, ఆయన పుట్టినప్పుడు ఆ హౌస్ ఎలా ఉంది, అలానే ఆయన చదువుకున్న స్కూల్ ఎలా ఉందో కూడా ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే చేయండి. ఈ లైక్ చేయటం వలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవడం జరుగుతుంది. ఇక మనం ఇక్కడ నుంచి ఈ చాగంటి వారి పాలెంలోని బ్రహ్మానందం వాళ్ళ ఇంటి వద్దకైతే వెళ్దాం. చాగంటి వారి పాలెంలో గ్రామ పెద్దలందరూ కూడా ఇక్కడైతే కూర్చొని ఉన్నారు. ఈ గ్రామంలోనే బ్రహ్మానందం గారు పుట్టారు కాబట్టి ఆ బ్రహ్మానందం గారి గురించి కూడా ఈ పెద్దలు ఏం చెప్తారో కూడా చూద్దాం. పెద్ద ఆయన వచ్చారు, ఇక్కడ మన దగ్గర అయితే ఉన్నారు. నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు లింగారు.
లింగారెడ్డి గారు. చెప్పండి అన్న బ్రహ్మానందం గారి గురించి. అంటే మీ కళ్ళ ముందే పుట్టి పెరిగారు కదా.
ఇక్కడ పుట్టినవాడు, ఇక్కడ పెరిగినవాడే.
ఇక్కడ చదువుకున్నాడు.
కొన్ని రోజులు ఉన్న తర్వాత ముప్పాళ్ళ పోయారు. ఇప్పుడు ఆ రోజుల్లో జరక్క ముప్పాళ్ళ పోయారు. అక్కడి నుంచి మళ్ళా సత్తెనపల్లి పోయి సత్తెనపల్లి నుంచి హైదరాబాద్.
ఆహా, అంటే ఇక్కడ ఏమైనా చదువుకున్నారన్న చిన్న వయసులో ఏమన్నా స్కూల్?
సత్తెనపల్లిలో.
చిన్న వయసులో ఇక్కడ చదువుకున్నాడు.
ఆహా, అంటే ఆయన చదువుకున్న స్కూల్ కూడా ఇక్కడే దగ్గరలో.
సత్తెనపల్లిలో
ఇక్కడ హై స్కూల్ రోడ్డు మీద.
ఈ మధ్య కాలంలో ఏమైనా వచ్చారన్న బ్రహ్మానందం గారు?
ఈ మధ్య కాలంలో
పెళ్ళికి వచ్చిండు.
పెళ్లికి వచ్చిండు.
పెళ్లికి వచ్చారు.
వాళ్ళ దాయాదులు పెళ్ళి అయితే వచ్చాడు.
వచ్చాడు.
ఓకే ఓకే, thanks అన్న.
అది
మధిర రంగారెడ్డి గారు, చెప్పండి రెడ్డి గారు, మరి బ్రహ్మానందం గారు మీకు తెలుసా? చూసారా మీరు ఈ ఊరు వచ్చిన?
చూశారు, మాట్లాడినాం, ఫోటో దిగాము. ఇక్కడికి వచ్చాడు,
ఆహా, ఇక్కడికి వచ్చినప్పుడు ఫోటో దిగారు.
ఫోటో దిగాము దేవుడి కాడ.
ఆహా,
అతను మామూలుగా వస్తుంటాడు, పోతుంటాడు. ఇక్కడ ఇల్లు మాత్రం ఇళ్ళకి ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఉన్నారు.
ఇక్కడ ఉన్న ఇల్లు ఇచ్చేశారు.
ముప్పాళ్ళలో కొన్నాళ్ళు ఉన్నాడు. సత్తెనపల్లిలో చదువుకుంటా, హై స్కూల్లో చదువుకుంటా, ఇప్పుడు ఆడ ఒక 30 సెంట్లు అరెకరం టేకు తోట కూడా ఉన్నది.
కొన్నాళ్ళు ఆడండు.
సత్తెనపల్లిలో.
ఇరుకుపాలెం, సత్తెనపాలెం మధ్యలో.
ఆహా, ఆహా, ఓకే ఓకే, thanks అన్న. అన్న మీ పేరన్నా?
నా పేరు జగన్నాథ పసుపులేటి.
పసుపులేటి జగన్నాథం గారు.
మా ఇంటి
ఆహా, మీ ఇంటి దగ్గరే అన్నా?
ఈ ఎదురుగా అడిగి పోవాల్సి వచ్చి
మా ఇంటి దగ్గర ఎదురు
ఆహా, బ్రహ్మానందం గారి ఇల్లు మీ ఇంటి దగ్గరే.
మాట్లాడాలంటే
వాళ్ళ అమ్మ వాళ్ళ ఆడపిల్ల అంట.
మనుషులు తెలుసు.
అక్కడ వచ్చారు, వస్తుంటారు బాగా.
అంటే బ్రహ్మానందం గారు వాళ్ళ అమ్మగారు ఊరన్నా లేదంటే వాళ్ళ నాన్నగారు ఊరు ఇది వచ్చేసరికి?
నాన్నగారిదే.
ఇది వాళ్ళ సొంత ఊరే, అసలు పుట్టుకే ఇక్కడ.
ఆహా, ఆహా, సొంత ఊరే, వాళ్ళ నాన్నగారు ఊరు ఇదే.
వాళ్ళ అన్నదమ్ములు దాయాదులు అందరూ ఇక్కడే. కొన్నాళ్ళ తర్వాత సత్తెనపల్లి ఏదో ఉద్యోగం వచ్చో చదువుకోవడానికి పోయిండు. అక్కడే సెటిల్ అయినా అక్కడి నుంచి
బ్రహ్మానందం గారు చిన్న వయసు నుంచి చూశారు కదా, ఏమని చెప్తారు? చిన్న వయసులో మీరు చూశారు కదా ఆయన్ని, ఎలా ఉన్నారు? అదే ఇంటి ప్రక్కన అన్నారు కదా.
మేము తర్వాత వచ్చాములే, తర్వాత వచ్చి ఇల్లు కొనుక్కున్నాం.
ఓకే ఓకే,
వాళ్ళ దాయాదులు ఉన్న ఇల్లు చూపిస్తాం.
thanks అన్న.
ఆ రేకులు కనపట్ల, ఆ రేకులు వాళ్ళ దాయాదులది, ఇక్కడ వాళ్ళ దాయాదులు ఇటు పక్కన.
రేకులు సాపీ చేసిలా.
ఇటు అన్నా?
ఆ ఇల్లు చూపిరా పోరా మచ్చోడు
ఒకసారి వెళ్దామన్నా, చూపిస్తారా?
పాట తీసుకుంటా పోండి.
వాళ్ళ అన్నదమ్ములు పిల్లగాడే ఉన్న చదువుతుడు.
మనమైతే చూడవచ్చు బ్రహ్మానందం గారి ఇల్లు వచ్చేసరికి ఇక్కడేనంట. మనం చూస్తున్న దగ్గరలోనే బ్రహ్మానందం గారి ఇల్లు అయితే ఉండటం జరిగింది. ఆయన స్థలం వచ్చేసరికి వాళ్ళ బ్రదర్స్ ఉంటారు కదా, వాళ్ళకే ఇచ్చారంట బ్రహ్మానందం గారు.
ఆ ఇల్లు ఒకటి.
ఆ స్థలం కూడా మీకైతే చూపిస్తాను. అమ్మా నమస్తే అమ్మా, ఈ ఇల్లేనా బ్రహ్మానందం గారిది? ఈ స్థలమేనా? ఓకే, మీరు మళ్ళా కట్టుకున్నారా ఇది?
మేము కట్టుకున్నాం కొనుక్కొని.
మీరు కొనుక్కొని మీరు కట్టుకున్నారు. ఆ పక్కన స్థలం అమ్మా?
అది కూడా ఇంతవరకు బ్యాగ్ పట్టం
ఆహా, అది ఫస్ట్ అనమాట ఇంతకు ముందు వచ్చేసరికి.
వాడి బ్యాగ్ కాదు నాన్న.
ఆహా, అంటే ముఖ్యంగా ఇదే.
ఇది
ఆహా, ఈ ఇల్లే బ్రహ్మానందం గారు ఉన్న ఇల్లు.
మేము కొను
ఆహా, కొద్దిగా చూడొచ్చు అక్కడ దానికి వెళ్ళి.
ఫుల్.
అలానే బ్రహ్మానందం గారి అన్నదమ్ములు స్థలాలు అయితే ఉన్నాయి కదా, ఇది కూడా వాళ్ళ అన్నదమ్ముల భాగాల్లో ఒక స్థలం అన్నమాట. ఇక్కడ ఒక పెద్ద ఆయన కూడా ఉన్నాడు, వాళ్ళ అన్నదమ్ముల్లో ఈయన కూడా ఒకడు అనమాట. మనం లోపలికి వెళ్ళి అయితే ఈ ఇల్లు కూడా మీకైతే చూపిస్తాను.
వాళ్ళ అన్న ఎందుకు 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 చెప్పు.
ఇది వేరే వాళ్ళు అయితే కొనుక్కున్నారనమాట. ఈ స్థలాన్ని కొనుక్కొని ఈ స్థలంలో ఇల్లు అయితే కట్టుకోవడం జరిగింది. మీకు ఈ ఇంటిని చూపించడానికి ఆ ఇంటి ఓనర్ కూడా మనకైతే పర్మిషన్ అయితే ఇచ్చారనమాట. మనమైతే చూడవచ్చు. అంటే మనం ఇక్కడ ఉన్న ప్లేస్ లోనే బ్రహ్మానందం గారు కూడా ఈ ప్లేస్ లోనే మొత్తం కూడా కలిగి తిరిగారు అనమాట. ఇక్కడే ఆడుకోవటం గానీ చిన్న వయసులో మొత్తం కూడా ఈ ప్లేస్ లోనే ఆయన ఇక్కడ గానీ మొత్తం వీళ్ళ అన్నదమ్ములు అందరూ కలిసి కూడా ఇక్కడే ఆడుకోవటం కూడా జరిగింది. అలానే మనం అయితే చూడవచ్చు, ఇదే అనమాట ఆ ప్లేస్ వచ్చేసరికి. అలానే ఈ ఇంటి ప్రక్కనే ఇంకొంత ప్లేస్ అయితే ఉంది, అది కూడా మీకైతే చూపిస్తాను. బ్రహ్మానందం గారి ఇంటి వద్ద వచ్చేసరికి కొంతమంది పెద్దలైతే ఉన్నారు. వీళ్ళ మాటల్లో కూడా బ్రహ్మానందం గారి గురించి మనం కొన్ని మాటలు అయితే తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు కృష్ణమాచారి, చేపూరి కృష్ణమాచారి.
కృష్ణమాచారి గారు. తెలుసా మీకు బ్రహ్మానందం గారు?
తెలుసు.
తెలుసండి.
బావగారే.
మీ బావగారా? ఓకే ఓకే. అంటే చిన్నప్పటి నుంచి మీకు తెలుసండి?
తెలుసు.
చెప్పండి సార్ బ్రహ్మానందం గారి గురించి.
బ్రహ్మానందం గురించి అంటే కష్టపడి చదువుకున్నాడు, పైలోకి వెళ్ళాడు, సినిమాలోకి వెళ్ళాడు. ఆ సినిమాలోకి వెళ్ళినా కానీ మన బంధువులంటే అభిమానంగా ఉంటాడు, కనపడకుండా పలకరిస్తుంటాడు, మంచి వ్యక్తి. అది
వయసులో ఏమన్నా ఈ ఊర్లో చదువుకున్నాడా ఎట్లా?
చిన్న వయసులోనే ఇక్కడ చదువుకుంది.
ఆహా, చిన్న వయసులో ఉన్నప్పుడు ఈ ఊర్లో చదువుకున్నాడు, హై స్కూల్ టైంలో.
తర్వాత సత్తెనపల్లి వెళ్ళారు.
సత్తెనపల్లి వెళ్ళాడు.
నాన్న హయాంలోనే సత్తెనపల్లి వెళ్ళారు. అక్కడే చదువుకున్నాడు చిన్న అక్కడి నుంచి తర్వాత తణుకు వెళ్ళాడు.
తనకెళ్ళి అక్కడి నుంచి సినిమాల్లోకి వెళ్ళారు.
అదే
సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఊరు ఏమైనా వచ్చారండి?
సినిమాలోకి ఫస్ట్ సినిమాలలోకి వెళ్ళాక వచ్చాడు, ఒక్కసారి వచ్చాడు.
వచ్చాడు, మొన్న ఈ మధ్య వచ్చాడు. జగన్నాథ స్వామి గుడి కాడికి వచ్చి మా అన్నయ్య వాళ్ళ వెనకాల కూడా ఫోటోలు దిగారు. అక్కడ జగన్నాథ స్వామి గుడికి ఎదురు కళ్యాణ మండపం కట్టేస్తున్నారు, దానికి చందాలు అవి ఇచ్చాడు. మంచి పేరు గల్లోడే, మంచిగా అందరినీ చూసుకుంటాడు. ఆయన అంటే అందరికీ అభిమానం.
మీ పేరండి?
మా పేరు చేకూరు ప్రభులింగాచారి.
ఆహా, ప్రభులింగాచార్య గారు.
ప్రభులింగాచారి నాకు బావగారే.
మీకేమవుతారండి బ్రహ్మానందం గారు? ఆహా, మీ బావగారు. ఓకే ఓకే.
బావగారే అని
ఏం చెప్తారు మరి మీ బావగారి గురించి?
మా బావగారి గురించి చెప్పేది మా బావగారు చాలా మంచి మనిషి, అందరినీ ఆదుకున్నాడు. ఆయన చాలా కష్టాల్లో ఉండి కూడా బాగా చదువుకొని వృద్ధిలోకి వచ్చాడు. మంచి మనిషి.
బ్రహ్మానందం గారి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా వచ్చిందండి సినిమాల్లో నాకు తెలిసి అయితే.
గిన్నెస్ బుక్ వచ్చింది, డాక్టరేట్ వచ్చింది, అన్నీ వచ్చింది. అందుకే ఆయన కష్టపడి బాగా బయలులోకి రాబట్టే అందరికీ నచ్చి ఆ ఫ్యామిలీ అంతా నచ్చి ఈ డాక్టరేట్లు అవన్నీ కూడా వచ్చింది.
ఓకే, thanks అండి. సార్ మీ పేరండి? ఏం పేరండి?
శాఖాచార్య.
శేషాచారి గారు.
మేము అన్నదమ్ములు.
ఆహా, మీరు ముగ్గురు అన్నదమ్ముళ్ళు.
అవునవును
ఆహా, అంటే బ్రహ్మానందం గారు మీకు కూడా బావగారు.
బావగారు. వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు.
ఆహా, బ్రహ్మానందం గారు వాళ్ళు ఆరుగురు అన్నదమ్ముళ్ళు.
అందుకే ముగ్గురు, ఇద్దరు అమ్మాయిలు వచ్చింది.
ఆహా, మొత్తం 8 అండి, 8 మంది అండి. పెద్ద కుటుంబం అండి.
వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఇక్కడ రెండు కలిసి అప్పుడు కలిసి ఉంది.
ముప్పాలంటే ఈ రెండు కలిసిపోయాయి ఇప్పుడు.
వాళ్ళ అత్తయ్య కూడా ఉంది అక్కడ, మూడో అత్తయ్య ఉంది.
ఆహా, ఓకే ఓకే.
ఇక్కడ స్కూల్లో చదువుకున్నారు.
డాబాలోకి వచ్చి నేను అయితే చూపించాను కదా, ఆ డాబా వచ్చేసరికి బ్రహ్మానందం గారి అన్నదమ్ముల భాగాలు, ఆ బ్రహ్మానందం గారిని మొత్తం కూడా చెప్పాను కదా. అలానే ఈ ఇల్లు కూడా మీరైతే చూడవచ్చు. ఖచ్చితంగా మీకు యూట్యూబ్ లో చూసినా కానీ ఈ హౌస్ కూడా మీరైతే చూసే ఉంటారనమాట. ఈ హౌస్ కూడా ఆ అన్నదమ్ముల భాగాల్లో వచ్చేసరికి ఇది కూడా ఒక భాగమే అన్నమాట. ఈ హౌస్ ఇక్కడ కూడా బ్రహ్మానందం గారు ఈ ప్లేస్ లో కూడా ఆడుకోవటం కానీ, చిన్న వయసులో ఇక్కడ తిరగటం కానీ మొత్తం కూడా ఈ ప్లేస్ లో అయితే ఉండటం అయితే జరిగింది. మీకైతే చూపిస్తున్నాను కదా, మీరైతే చూడవచ్చు. ఇప్పుడు ఈ ఇంట్లో వచ్చేసరికి వేరే వాళ్ళు వచ్చేసరికి రెంట్ కి అయితే ఇక్కడైతే ఉంటున్నారు అనమాట. మీరైతే చూడవచ్చు. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసరికి మనం అయితే చూస్తున్నాము కదా. అలానే మన ఛానల్లో ఇంతకంటే మంచి మంచి వీడియోలు అయితే చేస్తాము. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ అయితే చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. అంత గొప్ప నటుడు, గిన్నిస్ బుక్ రికార్డు నటుడు, అలానే పద్మశ్రీ అవార్డు గ్రహీత హాస్య నటుడు బ్రహ్మానందం గారి వీడియోని అయితే ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి. అలానే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.